అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటటువంటి విషయం కేవలం ఒక వ్యక్తి గురించి కాదండి, వ్యవస్థ గురించి, అధికార బాధ్యత గురించి, నైతికత గురించి. దేశవ్యాప్తంగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి కొన్ని వీడియోలు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తున్నాయండి. అది ఒక ఐపీఎస్ అధికారి, అది కూడా డీజీపీ స్థాయి అధికారి అండి. తన ఆఫీసులో తన చైర్లో కూర్చొని మహిళా ఉద్యోగులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి దృశ్యాలన్నమాట. అసలు ఆ అధికారి ఎవరు, అసలు విషయం ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు, రాజకీయ విశ్లేషణలతో కూడినటువంటి అంశాలు కావాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఆ అధికారి కె రామచంద్రరావు ఐపీఎస్ అండి. 1993 బ్యాచ్, కర్ణాటక క్యాడర్. ఇతను తెలుగు వ్యక్తి అండి. ఇతని మూలం తెలుగు వ్యక్తి, గుంటూరు జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి. చదువు వచ్చేసరికి శ్రీ వెలగపూడి రామకృష్ణ మెమోరియల్ కాలేజ్ గుంటూరులోనే చదువుకున్నారు. అక్కడే పీజీ కూడా పూర్తి చేశారు ఆయన. 1993లో ఐపీఎస్ గా సెలెక్ట్ అయ్యి కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళారనమాట. ఇక సర్వీస్ ప్రొఫైల్ చూసినట్లయితే 32 ఏళ్ల సర్వీస్ అండి. ఎస్పీ చేశారు, డిఐజీ చేశారు, ఐజీ, అడిషనల్ డీజీపీ, చివరికి డీజీపీ ర్యాంక్ అన్నమాట. ఇంతటి హోదా సాధించినటువంటి అధికారి ఇలా వార్తల్లోకి రావడం ఇదే మొదటిసారి అంటే కాదండి, ఇది మొదటిసారి మాత్రం కాదు. ఇంతకు ముందు కూడా ఇలాంటి చరిత్రలు చాలా ఉన్నాయి. గత వివాదాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఏమున్నాయి ఏంటి అనే విషయాలన్నీ మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసినట్లయితే 2014 మైసూరు బస్సు నగదు కేసు. మీరందరూ వివరాల్లోకి వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. బెంగళూరు నుంచి కేరళ వెళ్తున్నటువంటి బస్సులో పోలీసులు తనిఖీ చేస్తే అందులో డబ్బు దొరికింది. ఆ డబ్బు ఎంతో తెలుసా? 20 లక్షల రూపాయలు అని చెప్పి సీజ్ చేయటం జరిగింది. కానీ విచారణలో బయటపడినటువంటి విషయాలు ఏంటో తెలుసుకుంటే అవాక్కయ్యేటటువంటి విషయాలు అనమాట. ఆ బస్సులో 20 లక్షలు కాదు, 2,27,00,000 ఉన్నాయన్నటువంటి అనుమానం కూడా ఉంది. మిగిలిన దాదాపుగా 2 కోట్ల రూపాయలు అనేవి మాయమవటం జరిగింది. ఆ సమయంలో రామచంద్రరావు గారు మైసూర్ రేంజ్ ఐజీ గారు అనమాట. ఐజీగా పనిచేస్తున్నారు ఆ టైంలో. ఆ నగదు మాయమవడంలో ఆయన పాత్ర ఉందనేది అప్పట్లో వచ్చినటువంటి ఆరోపణలు. దానిపైన విచారణ కూడా జరిగింది. కొన్నాళ్ళు ఆ విచారణ పక్కన పెట్టారు. కానీ చివరికి స్పష్టమైనటువంటి శిక్ష మాత్రం పడలేదు. అది అలా ముగిసిపోయింది, పక్కదారి పట్టేసింది అనమాట. ఇక తర్వాత ఆయనను Karnataka police housing and infrastructure development corporation CMDగా నియమించారు. అక్కడ టెండర్లలో అక్రమాలను వెలుగు చూసే, నిధుల దుర్వినియోగంలో ఆయన పేరు వచ్చింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనుల్లో అవకతవకల విషయంలో కూడా ఆయన పేరు ఉంది అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ మళ్ళీ సిస్టంలో ఫైళ్లు తిరుగుతూనే ఉన్నాయి, ఫలితం మాత్రం శూన్యం. ఇక తర్వాత రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసు అండి, 2025 మార్చి. ఇది అత్యంత కీలకమైనటువంటి కేసు అని చెప్పుకోవచ్చు. కన్నడ నటి రన్యారావు ఉన్నారు కదా, దుబాయ్ నుంచి తరచూ భారత్కి ప్రయాణిస్తూ దాదాపు 14 కిలోల బంగారం అక్రమంగా తీసుకొచ్చినటువంటి కేసు. ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే రన్యారావు రామచంద్రరావు గారి సవతి కుమార్తె, అంటే రెండో భార్యకు మొదటి భార్య సంతానం అన్నమాట. ఆమె దుబాయ్ నుంచి వచ్చిన ప్రతిసారి కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్ లో కస్టమ్స్ అధికారులు, సెక్యూరిటీ వాళ్ళు, ఇతర సిబ్బందిని ఆయన పలుకుబడితో మేనేజ్ చేశారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. దీంతో రామచంద్రరావు గారిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. దాదాపు ఒక సంవత్సరానికి పైగా పోస్టింగ్ లేకుండా ఉంచారు ఆయన్ని. తర్వాత విచారణ చేయడం జరిగింది. ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి క్లీన్ చిట్ ఇవ్వటం జరిగింది. మరలా పోస్టింగ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇన్ని వివాదాలన్నీ అయిపోయినాయి, పక్కకు పడేశారు. ఇప్పుడు మరలా కొత్త తాజా సంచలనం అండి, అసభ్యకర వీడియోల సంచలనం ఇప్పుడు బయటకు వచ్చిందనమాట. అన్నిటికంటే తీవ్రమైనటువంటి విషయం ఏంటంటే ఆయన చేసినటువంటి పని ఎక్కడో బయట ఎక్కడో కాదండి, ఆయన ఆఫీసులోనే తన అధికారిక చైర్లో కూర్చొని మహిళా ఉద్యోగులను దగ్గరకు పిలిపించుకొని అసభ్యంగా ప్రవర్తించడం. ఇది ఒక వీడియో మాత్రమే కాదండి, రెండు కాదు, అనేక వీడియోలకు సంబంధించినటువంటి అంశాలన్నమాట. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఏఐ మార్ఫింగ్ అనుకోవచ్చా? ఒక్క వీడియో ఉంటే మార్ఫింగ్ అనుకోవచ్చా అండి. కానీ ఇక్కడ ఒకే చైర్, ఒకే ఆఫీస్, కానీ డ్రెస్సులు మారాయి, మహిళలు వేర్వేరు, రోజులు వేర్వేరు అనమాట. 48 సెకండ్ల వీడియో చూసిన వాళ్ళందరికీ ఒకటే అనుమానం, ఇది యాదృచ్ఛికం కాదు, అలవాటు. ఈరోజు ఉదయం అంటే నిన్న ఉదయం అండి, రామచంద్రరావు గారిని సస్పెండ్ చేశారు. ప్రత్యేక విచారణ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు స్పష్టంగా ఒకటే చెప్పారండి, ఎవరు ఎంత పెద్దవారైనా తప్పు చేస్తే చర్య తప్పదు అనేటటువంటి మాట అయితే స్పష్టంగా చెప్పారు. 32 ఏళ్ల సర్వీస్ చేసినటువంటి అధికారి, డీజీపీ స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఇంత అనుభవం ఉన్నా కూడా ఇలా ఎందుకు ప్రవర్తించాడు? సమాధానం ఒక్కటే, అధికారం, అహంకారం, నియంత్రణ లేకపోవడం, డబ్బు, ఆడది, అధికారం, ఇది ప్రతి మనిషికి కూడా బలహీనతలేనండి. కానీ ఒక స్థాయికి వెళ్ళాక బలహీనతల్ని కాదు, బాధ్యతల్ని గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. ఇది కేవలం ఒక వ్యక్తి పతనం మాత్రం కాదండి, ఇది వ్యవస్థలోని లోపాలకు అర్థం. ఖచ్చితంగా చెప్పాలంటే హోదా గొప్పది కాదు, ప్రవర్తనే గొప్పదండి ఎప్పటికైనా. మీ అభిప్రాయం ఏంటి ఈ విషయంలో? నా ఈ విశ్లేషణలో తప్పుందా, కరెక్ట్ ఉందా? ఈ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నిజాలను బయట పెడుతుందని అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి లోతైనటువంటి విశ్లేషణల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.